హాయ్ అండి అందరికీ. మనకి ఇలాగా కట్ వర్క్ వచ్చిన బ్లౌజులకి హ్యాండ్స్కి క్లాత్ తక్కువైనప్పుడు ఫస్ట్ అయితే మనం జాయిన్ చేసుకోవాలి కదండి. అటు ఇటు కూడా జాయింట్ అనేది చేసుకోండి. చిన్న చిన్న పీసులు తీసుకుని జాయింట్ చేసుకున్న తర్వాత మనకి కట్ వర్క్ ఇచ్చారు కదా, ఈ కట్ వర్క్ ప్రకారం మనం హ్యాండ్ లోడింగ్ తిప్పుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదా మామూలుగా ఎక్స్ట్రా క్లాత్ లేకుండా ఓన్లీ కట్ వర్క్ వస్తుంది కదా, వాటికైతే మనం ఫోల్డ్ చేసేసి లైనింగ్ కట్ వర్క్ అనేది దాని మీద తీసేస్తాం. అలా కాకుండా ఈ దీనికైతే ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చారు కదండి. ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చేటప్పుడు మనం చక్కగా నీట్గా తిప్పుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. చూడండి, ఫస్ట్ లైనింగ్ పెట్టుకుని మనం ఉల్టా కింద చేసుకుని పైకి పెట్టుకోండి. లైనింగ్ పైకి పెట్టుకుని చక్క పాదం ఇంచు దూరంలో మనం కుట్టు వేసుకుంటే ఈ కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూపిస్తున్నాను కదా, తక్కువైనా ఈ ఎక్స్ట్రా మనం జాయింట్ చేసుకున్నాం కదండి, అవైతే మనకి సైడ్లు కలిపేటప్పుడు హ్యాండ్ లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. కొంచెం ఉంటుంది అంతే. ఏంటంటే మనకి వన్ సైడే కలపకూడదండి ఎప్పుడు కూడా. హ్యాండ్కి జాయింట్స్ వేసేటప్పుడు రెండు సైడ్లు కూడా మనం సేమ్ సరి సమానంగా మనం చేసుకున్నామంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, బాగుంటుందండి. ఎక్కువ తక్కువ లేకుండా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే మనం పాదం ఇంచు దూరంలో వేసుకోవాలండి కుట్టు అనేది. ఎందుకంటే కట్ వర్క్ కదా, మరలా మనం ఉల్టా చేసి దాని ప్రకారంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ వీడియోని అయితే మీరు ఫుల్గా చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ కట్ వర్క్ లేనిదైతే మనకి హ్యాండ్ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట మనం జాయిన్ చేసేటప్పుడు. ఇక్కడ నుండి చక్కగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈ కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి చక్కగా నీట్గా మనం పాదం అనేది జరుపుకుంటా వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇదైతే మనం డబల్ పాదం మీద చేసేయవచ్చు, ఓన్లీ వర్కే ఉంది కదా, పూసలు కానీ స్టోన్స్ కానీ ఏమీ లేవు కాబట్టి నీట్గా ఇలా తిప్పేసుకోవడమే. పెద్ద కట్ వర్క్ ఏం కాదండి, ఇది తక్కువగానే ఉంది. అందుకనేసి తక్కువైనా ఎక్కువైనా మనం చేసుకునేది నీట్గా చేసుకుంటే బాగుంటుందండి. కస్టమర్స్ కూడా నచ్చాలి కదండి మనం చేసే పని. తర్వాత మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి, టక్స్ పెట్టేసుకుంటే బాగా తిరిగిద్దండి. ఈ కార్నర్లో కూడా ఒక టక్ పెట్టుకోండి, చక్కగా బాగుంటుంది.
ఇలా వేళ్ళ సహాయంతో మనం రబ్ చేసుకోవడమేనండి నీట్గా. రబ్ చేసుకున్న తర్వాత ఒకసారి లైనింగ్ మీద ఒక కుట్టు వేసుకోండి, ఎందుకంటే మీకు నీట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. లైనింగ్ పైకి ఎక్కకుండా ఉంటుంది అనమాట, ఓన్లీ అంతేనండి, ఇంకేం కాదు. ఒక స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి కుట్టు వేసుకుంటే ఇంకా అలా ఉంటుంది అనమాట. లైనింగ్ అనేది పైకి రాదనమాట. చూసారు కదా, మనం ఎలా పట్టుకుంటే అలా ఉంటుంది అనమాట అండి. మరలా మనం ఒక పై కుట్టు వేసుకుంటే బాగుంటుందండి. చిన్నగా చక్క దగ్గరగా వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది హ్యాండ్ అయితే. కొంచెం టైం పట్టినా మనం ఇలా నీట్గా చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా అందంగా ఉంటుందండి. నేను ఎప్పుడు కూడా హ్యాండ్ అనేది మిడిల్ నుండే జాయిన్ చేస్తానండి, ఎందుకంటే నాకు ముడత అనేది లూజ్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగా నేను ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే అలాగా ఐరన్ చేయాల్సిన లేదనమాట. ఇలా చేసుకుంటే ప్రతి బ్లౌజ్కి కూడా నేను ఇలాగే చేస్తానండి. ఎంత టైము ఎంత అర్జెంట్ వర్క్ అయినా సరే నేను ఇలాగే చేసుకుంటాను. బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్చింగ్ చేసుకున్నామంటే సాగిపోవడం కానీ కొంచెం క్లాత్ అనేది ముడత అనేది వచ్చేస్తూ ఉంటుంది. అందుకనేసి నేను ఇలాగే చేసుకుంటాను. నాకు లేట్ అయినా ఎంత అర్జెంట్ పని అయినా సరే ఇలాగే చేస్తాను అనమాట. చూసారు కదా ఎంత అందంగా వచ్చిందో. ఫోల్డ్ చేసి చూపిస్తాను మీకు. అవైతే మనకి జాయింట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూసారు కదా, రెండు హ్యాండ్స్ సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. నాకైతే సరిపోయినాయి. బాడీకి మనం హ్యాండ్స్ ఇలా జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ మిడిల్ నుండే మనం జాయిన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా మనం మిడిల్ నుండి జాయిన్ చేసుకుంటే ఎక్కువ అటు ఎక్కువ ఇటు ఎక్కువ కాకుండా ఎక్కువ తక్కువ లేకుండా రెండు వైపులా కూడా మనకి తీసుకున్న మార్కింగ్ ప్రకారం ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా సరిపోయేలాగా మనకి ప్లేస్ అనేది అడ్జస్ట్ అవుతుందండి. లేదా మనకి ఫ్రంట్ నుండో బ్యాక్ నుండో జాయిన్ చేసుకుంటూ వస్తారు. అలాంటప్పుడు మనకి షోల్డర్ దగ్గర కొంచెం వెనక్కి ముందుకి వెళ్ళిపోతూ ఉంటుందండి. అలా అయితే బ్లౌజ్ అనేది సాగిపోవడం కానీ అస్సలు సెట్ కాదు. అందుకనేసి ఇలాగ చేయండి. ఫస్ట్ ఇలా మనం జాయిన్ చేసుకున్న తర్వాత పైన ఇంకో కుట్టు వేసుకుంటే బాగుంటుందండి. డబుల్ స్టిచ్చింగ్ అనమాట. చివరిన ఒక కుట్టు వేసుకోండి. కినారి కుట్టు వేసుకుంటే మీకు ఓవర్లాక్ చేయకపోయినా నీట్గా క్లాత్ అనేది లేయర్స్ అనేవి దారాలు విడిపోకుండా ఉంటాయండి. చక్కగా బాగుంటది. ఆ తర్వాత మీకు ఎక్స్ట్రాగా పీసు ఖర్చు కింద ఉంటే దాన్ని నీట్గా కట్ చేసుకున్నారంటే ఇంకా అందంగా ఉంటదండి. మనకి బొటిక్లో కుట్టించుకునే బ్లౌజుల్లా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఈ టిప్ మనం పాటిస్తే చాలా బాగుంటది బ్లౌజ్ అనేది. మనం ఓవర్లాక్ చేయనవసరం లేదండి కొన్ని బ్లౌజులకి. ఇలా ఒక్కొక్క స్టిచ్చింగ్ చేసుకుంటే చివరిని కినారీ కుట్టు చాలా అందంగా ఉంటుంది. చూడండి ఒకసారి రెండు రెండు వైపులు కూడా చేసేసుకున్న తర్వాత ఇలాగ నేను జాయింట్ చేసే దగ్గర చిన్న టక్స్ అనేది పెట్టుకుంటాను అనమాట, నాకు కనిపించడానికి వీలుగా. రెండు పక్కల కూడా నేను జాయింట్ చేసేసుకున్నానండి. చాలా బాగుంటుంది బ్లౌజ్ అనేది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎంత అందంగా ఉందో హ్యాండ్ అనేది. మనకి రెడీమేడ్ అయినా.